ఎక్కడికక్కడ మన జాతి కోసం మీరందరూ గత కొన్ని సంవత్సరాల నుండి జాతి బిడ్డలకు అక్కడక్కడ సహకరిస్తున్నారు కాబట్టి మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ వీడి కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు బీఆర్ఎస్ లో చేరి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి ఎమ్మెల్యే టికెట్ తీసుకొని మన జాతికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వివేక్ను, మన జాతి బిడ్డలను, మాదిగ బిడ్డలను టార్గెట్ చేసి అనేక మందిని ఎన్కౌంటర్ చేసిన నాగరాజును కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని ముందుగా తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం. మీరు కూడా ఆమోదించాలని కోరుకుంటున్నా.
జై జై మాదిగా.
రెండోది, ఈ ప్రాంతంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న, తొందరనే ముగిస్తా కొన్ని విషయాలు చెప్పి, మాలలు చెలరేగిపోతూ మేము మాదిగలంతా సమానంగా ఉన్నామని చెప్పుకొని మాల ఏ లీడర్లు అయితే ఉన్నారో వాళ్ళు వాళ్ళ జ్ఞానాన్ని మర్చిపోయి చెలరేగి మొన్న మీటింగ్ పెట్టడం జరిగింది. కానీ ముందున్న ఈ స్థానిక elections, councillor elections, ZPTC elections, MPTC elections, రానున్న మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ అనే జ్ఞానాన్ని మర్చిపోయి వివేక్ ఒక మాయలవాడి, వివేక్ మంత్రి పదవి రావాలని ఒకే ఒక ఆంక్షతో మాలలందరినీ వాడుకొని ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ కు మాలలు వారి మాయల పడడం జరిగింది. మాలలను ఎన్నైతే ఏ గ్రామంలో పోయినా కూడా మాలలు 4 కుటుంబాలు ఉంటే మన 200 గడపలు ఉన్నాయి, వాళ్ళ 4 గడపలు ఉంటే మన 200 గడపలు ఉన్నాయి. కాబట్టి రానున్న స్థానిక ఎలక్షన్స్ లో ఏ పార్టీ నుండి అయినా మాలలకు టికెట్ ఇస్తే వారిని ఓడించాలని మరొక తీర్మానం కూడా ప్రవేశపెడుతున్నా మీ ముందు. ఏ పార్టీలో మన ఊళ్ళున్నా కూడా ఆ పార్టీల కోసం మనోళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మాదిగలను గెలిపించాలని, మాలలను ఓడించాలని, మాలలకు ఈ సందర్భంగా రిజర్వేషన్ మీరు అడ్డుకుంటున్నారు కాబట్టి ఈ రౌండ్ టేబుల్ సమావేశం నుండి వాళ్ళ వైఖరిని కనుక మార్చుకోకపోతే రానున్న ఎన్నికలలో మాలలు మాదిగల ఇళ్లకు వచ్చి ఓట్లు అడగద్దని, మాదిగలం కూడా మాలల ఇళ్లకు పోయి మేము ఓట్లు అడగమని ఈ తీర్మానం ద్వారా మరొకసారి మీ ముందు పెడుతున్నాం. ఇంకొక తీర్మానం, 3 తీర్మానాలు. ఇంకొక తీర్మానం, ఏ పార్టీలో ఉన్నా కూడా మనమందరం కూడా మాదిగలము కలిసికట్టుగా ఇప్పటి నుండి ఉండి కలిసికట్టుగా ముందుకు పోవాలని మరొక తీర్మానం. 3 తీర్మానాలు అన్న బండసీనన్న రామచంద్రం అన్న ఇవి ఈ ఇల్లు దీన్ని ఆమోదించాలని వారిని కోరుకుంటున్నా. నాకు మొన్న గత 15 రోజుల కిందట కృష్ణన్న ఒక కార్యక్రమంలో కలిసి, తమ్మి రానున్నది పెద్ద ఎత్తున ప్రోగ్రాం పెట్టాలి, నువ్వు అధికార పార్టీలో ఉండి పెద్ద ఎత్తున సహకరించాలి, నువ్వు జాతి కోసం పనిచేయాలని చెప్పడం జరిగింది. దాన్ని మీటింగ్ పెట్టు అని చెప్పడం కూడా జరిగింది. దానికి నేను ఏమన్నానంటే, నేను మీటింగ్ పెట్టి నేను జాతి కోసం 4 వెహికల్ పెడితే ఇది కాదు, ఎంఆర్పిఎస్ రామచంద్రమన్న, ఇంజ వెంకటస్వామన్న, సీనన్న కూడా మాట్లాడి చెప్తే అట్లా కాకుండా అన్ని పార్టీలను ఒక ఐక్యంగా చేసి అన్ని ప్రజా సంఘాలతోటి అన్ని కుల సంఘాలతోటి ఒక ఐక్యంగా చేసి ఒక మీటింగ్ పెట్టాలని రుద్రారపు రామచంద్ర బాబుకు చెప్పడం జరిగింది. వెను వెంటనే బండసీనన్నకు చెప్పడం జరిగింది. దాన్ని ఏ రాష్ట్రంలో ఎక్కడ జరగని, రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా అన్ని పార్టీలు ఏకదాటికి వచ్చి ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం అంటే రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా పెట్టలేదు. అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కూడా టీఆర్ఎస్, బీజేపీ ఏ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఒక తాటిపాటికి రాలేదు. ఇప్పుడు రావాలని చెప్పేసి ఇది ఒక సంకేతం ఇవ్వాలని, మాలలకు ఒక భయం పుట్టాలని ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాలని సీనాన్నతో చెప్పగానే దీనికి కార్యక్రమం పెట్టి తమ్ముడు అని చెప్పిండు. దానికి కొనసాగించడం జరిగింది. మేము ఒకటే అంటున్నా, మాలలు చాలా తక్కువగా ఉన్నారు. మాదిగలు మనల్ని ఒక కట్టె పట్టుకొని బయలుదేరితే మాలలు ఇంట్లోకి బయటికి వెళ్ళలేని పరిస్థితి గత 5-6 సంవత్సరాల కిందట. కానీ వాళ్ళు ఇప్పుడు మనల భయపట్టించే పరిస్థితికి వచ్చిండ్రు. అని అంటే వాళ్ళు ఎంత స్పీడ్ అయ్యారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అధికార పార్టీలో కూడా ఇక్కడ సపోజ్ ఇక్కడ ఈ హుజురాబాద్ సంఘటన చెప్తే ఈడ అధికార పార్టీలో ప్రోగ్రాం జరుగుతుంది అని అంటే ఇద్దరు ముగ్గురు మాలోళ్ళు వచ్చి ముందే ఉంటారు. ఏ నాయకుని పక్కపండి అంటే ఇప్పుడు ప్రణవ్ అని ఉన్నాడు, ప్రణవ్ అన్న పక్కపండి ముందే ఉంటారు, వాళ్ళు గుంజేసిన పోరు. ఇక్కడ ఉన్న మా రవీంద్ర అన్ననో లేకుంటే మా వాళ్ళనో పిలిచి అన్న పోవన్నా పోవన్నా అన్న కూడా వాళ్ళు అసలు పక్కపండి పోరు. అటు జమ్మికుంట పోతే అక్కడ ఒక ముగ్గురు నలుగురు మాలలు, మళ్ళీ మా సాధారణ ఇంకో వాళ్ళని పోమంటే వాళ్ళు పోయే వరకు కూడా ఉండట్లేదు. అంటే వాళ్ళు ఒక ఎత్తుగడతోటి ముందుకు పోతున్నారు. మనకు మనము ఎత్తుగడలు లేకుండా ప్రయాణం చేయడం వల్లనే వైఫల్యం చెందుతున్నాం. కాబట్టి ఇప్పటి నుండి అందరం కూడా ఐక్యంగా ముందుకు పోదాం. దానికి ఒక పెద్ద మనిషిగా అన్నను బండసీనన్నను ముందు పెట్టుకొని కార్యక్రమాలు కూడా ఎవరైనా చిన్న చిన్న తప్పులు చేసినా కూడా ఇప్పుడు రెడ్లు వేల వాళ్ళు విమర్శిస్తున్నారు. రెడ్లు వేల రెడ్డోని పెడితే మళ్ళీ రెడ్డోని మీద పెట్టాలి, రెడ్డోని పెట్టగానే మళ్ళీ దళితుని పెట్టిస్తున్నాడు, మళ్ళీ అక్కడ ఆడ ఇంకో రెడ్డోని పెడుతున్నాడు. అట్లా కాదు. ఒక విషయము, కృష్ణన్న బీజేపీకి సపోర్ట్ చేశాడు. బీజేపీకి సపోర్ట్ చేయగానే నాకు రాష్ట్ర నాయకత్వం చెప్పింది, వెంటనే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి కృష్ణన్న మీద ఈడ జిల్లా నాయకత్వం చెప్పింది, నేను జాతి కోసం పనిచేస్తున్నా.